Hi guys, welcome to RR Fashions. ఇది ఎక్కడా కాదండి, మన Vijayawada Vastralatha shop number 40 and 41. ఈ రోజు అయితే మరి కొన్ని కొత్త కలెక్షన్స్ తో మీ ముందుకు వచ్చేసాను. స్టార్టింగ్ ప్రైస్ అయితే 179 రూపీస్ నుంచి అయితే మన దగ్గర ఉన్నాయండి. టాప్స్ అయితే చూసేద్దాం, వచ్చేయండి.
జస్ట్ 179 నుంచి అయితే మనకి టాప్స్ అయితే వస్తున్నాయి. ఇది మనకి రెగ్యులర్ వేర్ గా, డైలీ వేర్ గా యూస్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటాయి. వీటిలో సైజెస్ ఏముంటాయి మ్యామ్?
ఎల్ సైజ్ నుంచి 5XL వరకు అయితే ఉన్నాయండి వీటిలో.
ఓకే, ఏ సైజ్ అయినా కానీ సేమ్ కాస్ట్ అండి?
సేమ్ కాస్ట్ పడుతుంది. ఏ సైజ్ అయినా సరే మన దగ్గర 179 రూపీస్ నుంచి అయితే ఉన్నాయి.
ఓకే, వెరీ
ఇట్లా డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి.
వెరీ బడ్జెట్ రేంజ్ లో 5XL వరకు కూడా మనకి జస్ట్ 179 కి అయితే అవైలబుల్ గా ఉన్నాయండి.
ఇవన్నీ క్లాత్ డిజైన్స్ ఏనండి, ప్రింట్స్ కాదు. హ్యాండ్స్ కూడా ఇలా బటన్ స్టైల్ వచ్చింది. ఫ్యాబ్రిక్ కూడా స్మూత్ గా ఉంటది. డైలీ వాష్ కి బాగుంటాయి ఇవి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి ఇవన్నీ. డార్క్ కలర్స్, లైట్ కలర్స్ అన్ని ఉన్నాయి వీటిల్లో. డిజైన్స్ కూడా డిఫరెంట్ డిజైన్స్ అండి, రెగ్యులర్ డిజైన్స్ కాకుండా స్టైల్ చాలా బాగున్నాయి. ఒకసారి ట్రై చేయండి ఇవి.
ఓకే, కొత్త స్టాక్ అన్నమాట, కొత్త కలెక్షన్స్. ప్రైస్ కూడా వెరీ బడ్జెట్ రేంజ్ లో అయితే తీసుకొచ్చేసారు. So as early as possible వీటిలో ఏ కలెక్షన్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేస్తే వాళ్ళు కొరియర్ అవైలబిలిటీ కూడా ఉంది కాబట్టి కొరియర్ చేస్తారు. నియర్ బై ఉంటే ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూద్దాం.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి. బడ్జెట్ రేంజ్ లో 3 పీస్ సెట్స్ తీసుకొచ్చాను చూడండి. అన్ని ప్లెయిన్ లో వస్తాయి. టాప్ ప్లెయిన్, బాటమ్ ప్లెయిన్ వస్తుంది. చున్నీ అయితే ఫ్లోరల్ చున్నీ వస్తుంది. కలర్ కూడా పేస్టల్ కలర్స్ ఉన్నాయి వీటిల్లో. డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి. అయితే ఓపెన్ చేస్తాను చూడండి. ఇది ఇదైతే టాప్,
చాలా అఫీషియల్ క్యారీ చేయడానికి బాగుంటుంది అనమాట. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా అయితే ఉందండి ఫ్యాబ్రిక్.
బాటమ్
చున్నీ హైలైటింగ్ అయితే ఇచ్చారు, డిజిటల్ ప్రింట్ ఫ్యాబ్రిక్ టైప్ లోగా. సైడ్స్ న మనకి జరీతో అయితే బోర్డర్ అయితే రన్ అవుతుంది. ఓవరాల్ గా దుప్పట్టా అంతా ఫ్లోరల్ డిజైన్ అయితే రన్ అవుతుందండి, బిగ్ ఫ్లవర్స్ తో. లుక్ వైజ్ గా కూడా చాలా బాగుంది, గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. మంచి ప్లెయిన్ అన్నమాట. టాప్ అండ్ బాటమ్ ప్లెయిన్ ఇచ్చేసరికి డిజైనర్ దుపట్టా అయితే ఇచ్చారు, డిజిటల్ ప్రింట్ టైప్. బడ్జెట్ ఎలా పడుతుందండి?
699 పడుతుందండి.
ఓకే, 699.
ఇదంతా కూడా బెనారస్ బుటీ వస్తుంది. టాప్ బాటమ్ అంతా ఇదంతా ఇట్లా ఉంటుంది. బార్డర్ వచ్చేసి బెనారస్ బార్డర్. ఇదంతా ఫ్లోరల్ డిజైన్, క్లాత్ డిజైన్ అండి ఇదంతా. టాప్ ప్లెయిన్ లో వచ్చి చాలా నీట్ గా ఉంటుంది.
చాలా బాగుంది.
కలర్స్ కూడా చాలా క్లాస్ కలర్స్ ఉన్నాయి వీటిల్లో.
ఓకే,
బడ్జెట్ ఫ్రెండ్లీలో మీకు నచ్చినట్టు తీసుకోవచ్చు ఇవి.
మంచి బడ్జెట్ రేంజ్ లో అయితే 3 పీస్ సెట్స్ తీసుకొచ్చారు. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి చాలా ప్రీమియం క్వాలిటీ, స్మూత్ గా అయితే ఉందండి ఫ్యాబ్రిక్. మనకి ఇక్కడ కూడా మనకి టాప్ మీద కూడా మనకి సెల్ఫ్ గా లైన్స్ లాగా అయితే వస్తుంది. కంప్లీట్ గా 699 అయితే పడుతుంది. Very budget range. Dupatta అనేది మాత్రం బాగా హైలైటింగ్ అయితే ఇచ్చారు. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూద్దాం.
అందరూ ఎంత యూజ్ చేసుకుంటున్నాం ఇప్పుడు కార్డ్ సెట్స్ ఇవి ఫ్లోరల్ డిజైన్స్ లో అయితే వచ్చేసినాయి.
ఓకే, మనం ప్రీవియస్ వీడియోలో కూడా కార్డ్ సెట్స్ కలెక్షన్ అయితే షేర్ చేసామండి. ఇవి వచ్చేసరికి కంప్లీట్ గా ఫ్లోరల్ డిజైన్స్ వచ్చేసరికి కార్డ్ సెట్స్ లో స్టార్టింగ్ ప్రైస్ నుంచి అయితే షేర్ చేసాం. ఇవన్నీ మరిన్ని మోడల్స్ అయితే షేర్ చేస్తున్నారు. మనకి బటన్స్ ప్యాటర్న్ కూడా చూడండి, చాలా నీట్ ఫినిషింగ్ గా వచ్చింది. ఫ్లోరల్ డిజైన్ కానీ, బాందిని ప్రింట్స్ కానీ, వాటి మీద foil prints, complete A to Z collections అయితే ఉన్నాయి. ఇది వచ్చేసరికి మనకి టాప్ వస్తుంది,
కాలర్ నెక్ వస్తుందండి. కాలర్ టాప్, హ్యాండ్స్ కూడా మనకి 3/4 హ్యాండ్స్ ఉంటాయి. బ్యాక్ థ్రెడ్స్ కూడా వస్తాయి వీటికి.
ఓకే,
ఏదైనా ఫిట్ చేయించుకోవాలని ఇంకా ఆల్ట్రేషన్ కూడా చేయించుకోకుండా థ్రెడ్స్ కట్టేసుకోవచ్చు వీటికి. బాటమ్ కూడా చాలా కంఫర్ట్ గా ఉంటుంది. ఫ్రీ సైజెస్ వస్తాయి బాటమ్స్ కూడా.
వీటిలో సైజెస్ ఎలా ఉంటాయి మేడం?
వీటిలో సైజెస్ ఎం నుంచి XXL వరకు అయితే ఉంటాయండి.
ఓకే,
డిజైన్స్ కూడా మీకు అన్ని కూడా నీట్ గా ఉంటాయి. Floral designs, bandhani designs, digital designs అన్ని ఉంటాయి.
దీని కాస్ట్ ఎలా పడుతుందండి?
వీటి కాస్ట్ కూడా మనకి 849 అయితే పడుతుందండి.
ఓకే, జస్ట్ 849.
బడ్జెట్ రేంజ్ లోనే ఉంటాయి అన్ని, కానీ హోల్సేల్ ప్రైజెస్ పడతాయండి. ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి, కార్డ్ సెట్స్ అండి. ఇవి ప్రీమియం క్వాలిటీతో వస్తాయి. ఫ్యాబ్రిక్స్ కూడా చాలా బాగుంటాయి. ఇవి ఫుల్ వాషబుల్ అని చెప్పొచ్చు. డైలీ యూస్ కి, ఆఫీస్ వేర్ కి చాలా బాగుంటాయి ఇవి. ఫ్యాబ్రిక్ కూడా చూస్తే మీకు pure cotton, pure rayon, mul cotton, imported fabrics తో ఉంటాయి ఇవి. ఇది వచ్చేసరికి మీకు మల్ కాటన్ తో అయితే వస్తుందండి ఫ్యాబ్రిక్. చాలా బాగుంటుంది ఇది. స్కిన్ ఫ్రెండ్లీ అని కూడా చెప్పచ్చు. ఇది ఫ్యాబ్రిక్ చూస్తే మీకు తెలిసిపోతుంది, ప్యూర్ కాటన్ వస్తుంది, మల్ కాటన్ ఇది. ప్యాంట్ కూడా బాగుంటుంది, ఇది డిఫరెంట్ స్టైల్లో ఉంటుంది.
ఓకే, వీటిలో సైజెస్ ఎక్కడ నుంచి ఎక్కడ వరకు ఉంటాయండి?
వీటిలో ఎం సైజ్ నుంచి XXL వరకు అయితే అవైలబుల్ గా ఉన్నాయండి మన దగ్గర.
ఓకే,
ఈ ఫ్యాబ్రిక్స్ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్ ఉంటాయి. ఇది వచ్చేసి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఫుల్ వాషబుల్ గా యూజ్ చేసుకోవచ్చండి. స్కిన్ కి కూడా చాలా స్మూత్ గా ఉంటుంది.
ఇవి కాస్ట్ రేంజ్ ఎక్కడ నుంచి ఉంటాయి మ్యామ్?
ఇవైతే 1000 నుంచి 1599 వరకు అయితే కాస్ట్ ఉన్నాయండి ఇవి.
ఓకే అండి,
ఫ్యాబ్రిక్స్ కూడా అట్లానే ఉంటాయి ఇవి.
చాలా స్మూత్ గా ఉంది. డిజైన్ వైజ్ గా కూడా మనకి చిబోరి ప్యాటర్న్ అయితే వచ్చిందండి. ఇది వచ్చి ప్యూర్ మల్మల్ కాటన్ అయితే పడుతుంది. చాలా స్మూత్ గా అయితే ఉంది. సో కాస్ట్ వేరియేషన్ బట్టి మోడల్ కి 1 or 2 అయితే షేర్ చేశారు. వీటిలో ఇవన్నీ కలెక్షన్స్ అన్నమాట. స్టార్టింగ్ రేంజ్ నుంచి ప్రీమియం క్వాలిటీ వరకు కంప్లీట్ కార్డ్ సెట్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. ప్రీవియస్ వీడియో ఎవరైనా చెక్ చేయకపోతే ఒకసారి డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అయితే డ్రెస్ మెటీరియల్స్ అండి.
ఓకే, కంప్లీట్ గా
మెటీరియల్స్ ఇవి కాటన్ మెటీరియల్స్ వస్తాయి. ఇవి డైలీ యూస్ కి బాగుంటాయి, ఆఫీస్ వేర్ కి అలా యూస్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి ఇవి. ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది, వాషబుల్ ఫ్యాబ్రిక్, ఐరన్ స్టార్చ్ లేకుండా యూస్ చేసుకోవచ్చు ఇవి.
బయటకు వేసుకెళ్ళడానికి కూడా బాగుంటాయండి. గిఫ్ట్ ఇవ్వడానికైనా, యూజ్ చేసుకోవడానికైనా, డైలీ ఇంట్లో యూజ్ చేసుకోవడానికైనా బాగుంటాయి. ఫ్యాబ్రిక్స్ అన్ని బాగుంటాయి. కలర్స్ కాంబినేషన్స్ కూడా డార్క్ లైట్ కాంబినేషన్స్ వస్తాయి. చున్నీ షిఫాన్ చున్నీ అండి ఇది.
ఓకే.
టాప్ వచ్చేసి ఇది ఫ్రంట్ పార్ట్ కొంచెం థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇది మిషన్ వాష్ అలా చేసినా సరే ఫ్యాబ్రిక్ ఏం కాదు. ఇది చున్నీ కూడా chiffon chunni, half and half స్టైల్లో అయితే వస్తుంది ఇది.
ఓకే, బడ్జెట్ రేంజ్ లో అయితే వచ్చేస్తున్నాయి అనమాట.
వీటి ప్రైస్ కూడా మీకు 529 అయితే పడుతుందండి ఇవి.
ఓకే, మనకి వీటిలో టూ డిజైన్స్ అయితే షేర్ చేశారండి. ఇది వచ్చేసరికి మనకి వేరే ఫ్లవర్ డిజైన్ అయితే షేర్ చేశారు. టూ డిజైన్స్ అయితే షేర్ చేశారు. మీరు స్టోర్ విజిట్ చేస్తే కనుక ఇంకా మల్టిపుల్ కలెక్షన్స్ అయితే గ్రాబ్ చేసుకోవచ్చు. మనకి యోక్ పార్ట్ దగ్గర అయితే మనకి వర్క్ అయితే వచ్చిందండి. Thread work and sequence work అయితే రన్ అవుతుంది కంప్లీట్ గా. కలర్ కాంబినేషన్స్ కూడా టూ కలర్ కాంబినేషన్స్ లో అయితే ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్ డిజైన్స్, అది కూడా బడ్జెట్ రేంజ్ లో అయితే షేర్ చేస్తున్నారు. సమ్మర్ స్పెషల్ అయినా కానీ 365 డేస్ రన్ చేసుకోవడానికి అయితే ఇలాంటి ఫ్యాబ్రిక్స్ చాలా బాగుంటాయి. ఆఫీస్ వేర్ గా కానీ, రెగ్యులర్ వేర్ గా, డైలీ వేర్ గా A to Z collections అయితే ఉంటాయి. ఇవి బడ్జెట్ రేంజ్ లో ఉంటాయి. అప్ టు 3XL వరకు సైజ్ వరకు అయితే సరిపోతాయి అన్నమాట. ఇంకా వీటిల్లోనే మనకి సెమీ పార్టీ వేర్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. అవి కూడా షేర్ చేస్తున్నారు, చూసేయండి.
కలెక్షన్ అయితే సెమీ పార్టీ వేర్ అండ్ collection అండి ఇది. Light chip work, mirror work స్టైల్లో వస్తాయి. యోక్ పార్ట్ వర్క్స్, చున్నీ డిజైన్స్ అన్ని రకాలు ఉంటాయి వీటిల్లో. ఇదైతే మొత్తం థ్రెడ్ వర్క్ అయితే వస్తుందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా లైట్ కలర్ కాంబినేషన్ ఇది. కలర్స్ కూడా చాలా బాగుంటాయి ఇవి. పేస్టల్ కలర్స్ ఇవన్నీ. ఫస్ట్ చూసినవి అయితే మీరు డార్క్ కలర్స్ ఉంటాయి, ఇవన్నీ పేస్టల్ కలర్స్ తో అయితే ఉంటాయి. ఎవరైనా వర్క్స్ అవన్నీ ఎక్కువగా ఇష్టపడిన వాళ్ళు ఇలా పార్టీస్ అలా వేసుకోవాలంటే చాలా బాగుంటాయి ఇవి. సింపుల్ థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది, షైనీ ఉంటుంది. నైట్ టైం ఫంక్షన్స్ లో అలా వేసుకోవడం చాలా బాగుంటాయి ఇవి. చున్నీస్ కూడా ప్లెయిన్ చున్నీస్ కాకుండా డిజైన్ చున్నీస్ వస్తాయి వీటిల్లో. మరి హెవీ డిజైన్స్ కాకుండా సింపుల్ డిజైన్స్ అయితే ఉంటాయి.
ఓకే, కాస్ట్ రేంజ్ ఎలా పడిద్దండి?
కాస్ట్ కూడా ఇవి మనకు 699, 729 అట్లా పడతాయి కాస్ట్.
ఓకే.
కాస్ట్ కూడా చాలా మీకు బడ్జెట్ రేంజ్ లోనే ఉంటాయి ఇవన్నీ. ఇది యోక్ పార్ట్ అంతా వర్క్ వస్తుంది, థ్రెడ్ వర్క్, బోర్డర్ వర్క్ వస్తుంది. చున్నీ కూడా హెవీ వర్క్ వస్తుందండి. ఫంక్షన్స్ కి అలా యూజ్ చేసుకోవాలన్నా యూజ్ చేసుకోవచ్చు. ఇవి చాలా నీట్ గా ఉంటాయి.
దీని కాస్ట్ ఎలా పడుతుందండి?
దీని కాస్ట్ వచ్చేసి 699 పడుతుందండి.
Okay, very budget range. ఇది మొత్తం కంప్లీట్ గా వచ్చేసరికి సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుందండి. థ్రెడ్ వర్క్ వచ్చి సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. కంప్లీట్ గా ఫ్యాబ్రిక్ కూడా చాలా స్కిన్ ఫ్రెండ్లీ అని చెప్పుకోవచ్చు. చాలా స్మూత్ గా అయితే ఉందన్నమాట. వీటిలో కలర్ కాంబినేషన్స్ కూడా మనకి డార్క్ షేడ్స్ ఉన్నాయి, పేస్టల్ షేడ్స్ ఉన్నాయి, A to Z everything collections అయితే ఉన్నాయి. వీటిలో ఏ కలెక్షన్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేస్తే వాళ్ళు సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తారు. నియర్ బై అంటే స్టోర్ అయితే విజిట్ చేస్తే ఇంకా మరిన్ని మోడల్స్ అయితే గ్రాబ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా పార్టీ వేర్ కలెక్షన్స్ లో నెక్స్ట్ డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి రెడీమేడ్ పార్టీ వేర్ డ్రెస్సెస్. ఇవి అనార్కలి స్టైల్లో అయితే వస్తాయి.
లెంత్ కూడా మీడియం లెంత్ అని చెప్పొచ్చండి. ఇది ఇప్పుడు ఫుల్ లాంగ్ లన్నీ యూస్ చేసి యూస్ చేస్తున్నారు కదా, ఇవి అలా కాకుండా మీడియం లెంత్ లో అయితే వస్తాయి. Anarkali style, bottom straight bottom వస్తుంది, చున్నీ వర్క్ వస్తుంది. వీటిలో కూడా మీకు కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. ఒక్కొక్కటిగా షేర్ చేస్తాను చూడండి. ఇవన్నీ ఫుల్ పార్టీ వేర్ కి అయితే యూస్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి. కలర్స్ కూడా మనకి మంచి బ్రైట్ కలర్స్ అయితే ఉన్నాయి వీటిల్లో.
ఓకే, అది వచ్చేసరికి ప్లెయిన్ వస్తుందా అండి?
ఇవి వచ్చేసి ప్లెయిన్ డిజైన్స్ వస్తాయండి. చున్నీ కాంట్రాస్ట్ డిజైన్స్ వస్తాయి వీటికి.
ఓకే,
ఇది టాప్, ఫ్రంట్ స్లిట్ వస్తుంది దీనికి. Hands 3/4 hands, bottom self combination వచ్చి చున్నీ అయితే కాంట్రాస్ట్ కాంబినేషన్ లో ఉంటుంది.
ఓకే,
చున్నీకి కూడా వర్క్ వస్తుంది. ఇదంతా సీక్వెన్స్ వర్క్ అని చెప్పొచ్చు. చాలా నీట్ గా ఉంటుంది. బోర్డర్ వర్క్ కూడా చాలా నీట్ వస్తుందండి.
ఇవి కాస్ట్ రేంజ్ ఎలా పడతాయండి?
ఇవి వచ్చేసి 1499 నుంచి ఉంటాయండి. 16, 17 అలా అంతవరకు ఉంటాయి రేంజ్. ఇవి పార్టీ వేర్ అయితే చాలా బాగుంటాయి. ఫ్యాబ్రిక్ కూడా కంఫర్ట్ గానే ఉంటుంది.
ఏ ఏ సైజెస్ ఉంటాయి?
ఇవన్నీ
ప్రైజెస్ ఏమి ఉంటాయండి?
సైజెస్ వచ్చేసి ఇవి ఎల్ సైజ్ నుంచి అయితే XXL వరకు అయితే ఉంటాయండి వీటిల్లో.
Okay, L to XXL sizes అయితే ఉన్నాయి అన్నమాట.
మన దగ్గర ఏ సైజ్ అయినా ఒకటే రేట్ పడుతుంది.
ఓకే,
ఫ్యాబ్రిక్ కూడా బాగుంటాయి ఇవి. Front dark colours, light colours అన్ని ఉన్నాయి వీడియోలో కాబట్టి మనం కొంత ఐటమ్ మాత్రమే షేర్ చేయగలుగుతున్నాం. అదే కనుక మీరు మా షాప్ ను కనుక ఒకసారి విజిట్ చేస్తే చాలా ఐటమ్ అయితే చూడొచ్చు. చాలా వెరైటీస్ అయితే మన దగ్గర ఉంటాయండి డ్రెస్లు, డ్రెస్ మెటీరియల్స్ లో అయితే. సండేస్ కూడా మన షాప్ ఓపెన్ లో ఉంటుందండి. ఎవరికైనా వీలు చూసుకొని ఖచ్చితంగా రావాలని అనుకుంటున్నాం.
ఓకే అండి, తప్పకుండా. మరిన్ని కలెక్షన్స్ చూడాలంటే ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి. ఇంకా మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.